Back to prime time edition. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలకు ankurarpana జరిగింది. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఇవాళ సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల మధ్య మీన లగ్నంలో ధ్వజారోహణ ఘట్టంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి సమక్షంలో వేదమంత్రాల మధ్య మంగళ వాయిద్యాలు మోగుతుండగా అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగురవేశారు. సకల దేవతలను అష్టదిక్పాలకులను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ప్రాశస్త్యం. అయితే బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ముందుగా బంగారు తిరుచిపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని పరివార దేవతలైన శ్రీ అనంత గరుడ చక్ర తాళ్వారై సేనాధిపతి వారిని ధ్వజపటాన్ని ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ శ్రీ పెద్దజీయర్ స్వామి, తిరుమల శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు, ఆగమ సలహాదారులు, టీటీడీ ఈవో జె శ్యామలరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.